ఈరోజు జయశంకర్ జిల్లా మహాముత్తారం ములుగుపల్లిలో ఉన్నాం. ప్రభుత్వం సర్పంచ్ల పదవీ కాలం ముగిసిన తర్వాత ఏదైతే ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక అధికారి నియమించిందో, మరి వారి పాలనా సౌలభ్యం కానీ వారి విధి నిర్వహణ కానీ ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇంతకుముందు అయితే సర్పంచ్లు ఉండేది, వాళ్ళ పదవీ కాలం అయిపోయినాక ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రత్యేక అధికారిని అంటే కార్యదర్శిని నియమించింది.
ఓకే.
అయితే ఇప్పుడు వాళ్ళు గ్రామ అభివృద్ధిని చేస్తున్నారా సరిగా? వాళ్ళు విధి నిర్వహణలో చేస్తున్నారా?
sarpanch అంటే కంపల్సరీ ఊరికి అవసరమే ఉంటుంది. sarpanch ఉండవలసిందే.
ఇప్పుడు ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఊర్లంటే ఇక మామూలు సమస్యలు అనేటివి చిన్న చిన్నవి ఉంటాయి అంతే. ఆ ఊరన్నాక కంపల్సరీ ఉంటాయి.
మరి ఏదైతే ప్రభుత్వం ప్రత్యేక అధికారిని sarpanch స్థానంలో నియమించిందో ఆయన సమస్యలు పరిష్కరిస్తున్నారా?
కార్యదర్శి ఏం లేదు.
మరి ఆయన దృష్టికి మీరు తీసుకెళ్ళలే
ఎవరి దృష్టికి?
కార్యదర్శి దృష్టికి?
కార్యదర్శి సమస్యలు పరిష్కరించినప్పుడు ఆమె ఎట్లా దగ్గరికి ఎట్లా తీసుకెళ్తాం? తీసుకెళ్ళలేం కదా.
అంటే సమయానికి మరి రావట్లేదా ఆమె?
వస్తుంది, పోతుంది.
మరి సమస్యలు ఏవి పరిష్కరించడం లేదా?
సమస్యలు ఆమెతోటి కావట్లేదు.
మరి ఇప్పుడు మీరు అనేది ఏంటి, ప్రభుత్వం మరి మళ్ళీ sarpanch ఎలక్షన్లు పెట్టాలంటారా?
పెట్టాల్సిందే.
ఇప్పుడు sarpanch ఉండడం వల్ల ఎలాంటి లాభాలు చేకూరుస్తున్నాయి? మరి
కార్యదర్శి యోకా నుంచి వస్తుంది, ఉంటుంది, కూర్చుంటుంది, పోతుంది. sarpanch అంటాడు ఊరికి ఉంటాడు. ఏదన్నా ఉంటుందా అని గెట్టు పంచాయతీ కానీ ఏదైనా ఉంటే sarpanch తీరుస్తాడు. కార్యదర్శి ఏమున్నది, వస్తుంది, రూమ్లో కూర్చొని సపేకి వెళ్తుంది. ఆమెకేం ఎరక, ఏం తెలియదు కదా. టైం అయిందంటే వెళ్తుంది, కూర్చుంటే వెళ్ళిపోతుంది. ఊరి సమస్యలు అనేటివి ఒకరు ఉంటేనే, sarpanch అంటే ఉంటేనే తెలుస్తుంది. ఊళ్ళో ఊళ్ళో మనిషి అనేది, ఓ వ్యక్తి అనేది మనం ఉంచుకొని ఉంటున్నాం కదా sarpanch అనేది. కానీ తొందరగా, ఎంత తొందరగా ఎన్నుకుంటే అంత గ్రామ అభివృద్ధి జరుగుతాయి, పనులు అవుతాయి, ఏదైనా ఉంటే సమకూరుస్తాయి అని తెలుపుతున్నా.
మనకి 24 గంటలు అందుబాటులో, 24 గంటలు అందుబాటులో.
అందుబాటులో ఉంటారు, పనులు చేస్తారు. sarpanch అంటే తొందరగా ఎన్నుకోవడమే మంచిది.
ఎలక్షన్ కోడ్ తొందరగా పెట్టి తొందరగా జరుపుకోవాలి.
ఎలక్షన్ల కోడ్ తొందరగా పెట్టుకొని పనులు చేసుకోవాలనుకుంటే సర్పంచ్ని ఎన్నుకోవాలి, పనులు కానిచ్చుకోవాలి, ముందుకు సాగాలి.
ఇప్పుడు ప్రస్తుతానికి sarpanch లేకపోతే గ్రామం అంతా అభివృద్ధి కుంటుపడిపోయింది. తొందరగా స్థానిక ఎలక్షన్లు పెడితే బాగుండని మా అభిప్రాయం.
ఇప్పుడు ప్రత్యేక అధికారిని ఏదైతే నియమించారో వారు చేస్తున్నారు, కానీ కాకపోతే స్థానికంగా ఊళ్ళో ఒక వ్యక్తి sarpanch అనే వ్యక్తి ఉంటే అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుందని మీ అభిప్రాయం.
అది ఇంకా బాగా <clears throat> మంచిగా జరిగితే బాగుండని మా.
అంటే sarpanch తీసేసి ఇప్పుడు కార్యదర్శి పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు రోజు ఊరికి రావడం లేదు, మళ్ళీ మనకు తగ్గట్టు చూడడం లేదు పరిస్థితులు. సో కావున sarpanch ఉంటే ఏంటంటే ఏ ఊరు గ్రామ పంచాయతీకి ఆ ఊరు sarpanch అంటే అన్ని విషయాలు తెలిసి ఉంటాయి, ప్రతి దాంట్లో ఏదైనా శ్రద్ధ వహించగలుగుతాడు. కాబట్టి ఎన్నికలు కూడా కాగానే మనం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయనిది ఏమనగా మా మనవి, తొందరగా sarpanch elections పెట్టి మళ్ళీ సర్పంచ్ని ఎన్నుకుంటే సో ఊళ్ళు అనేటివి బాగుపడతాయి అనేది మా యొక్క మనవి.
ఇది ప్రజా అభిప్రాయం. మేము ఏ ఊరు వెళ్ళినా, ఏ ఊర్లో సర్వే చేసిన మహాముత్తారం మండలం కేంద్రంలోని ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి అడిగినా ప్రజలు ఒకటే మాట చెప్తూ ఉన్నారు, ప్రభుత్వం ప్రత్యేక అధికారిని నియమించిన వాస్తవమే, వాళ్ళు చేసే అభివృద్ధి వాళ్ళు చేస్తున్నారు, కానీ సొంత ఊరి ఒక sarpanch చేసిన అభివృద్ధి మాత్రం రాలేకపోతుంది. ఆయన ఉంటే అభివృద్ధిని అతి త్వరగా చేసుకోవచ్చు, ఊరిని ఇంకెంత డెవలప్ చేసుకోవచ్చు. ప్రభుత్వం స్పందించి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో sarpanch ఎలక్షన్ త్వరగా పెట్టి sarpanch ఎన్నుకునే అవకాశాన్ని కల్పించాలని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇది ప్రజా అభిప్రాయ సేకరణ.